నాగేశ్వరరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా కందుకూరు నియోజకవర్గంలో అధ్యక్ష, రాష్ట్రంలో ఎక్కడ జరిగినటువంటి కార్యక్రమం కందుకూరులో జగనన్న లేఅవుట్ అని చెప్పి రాష్ట్రం అంతా వన్ సెంట్ లేఅవుట్, కందుకూరులో మాత్రం అప్రూవ్డ్ లేఅవుట్ లేకుండా రెండు సెంట్లు పట్టాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఏడు వందల పదకొండు ప్లాట్లు ముప్పై ఎకరాల్లో నలభై కోట్ల రూపాయల ప్రాపర్టీ అధ్యక్ష. అది రెండు సెంట్ల ప్రకారం ఏడు వందల పదకొండు ప్లాట్లు వచ్చినాయి. దాంట్లో ఐదు వందల ప్లాట్లే ఇచ్చి రిమైనింగ్ రెండు వందల ప్లాట్లు కూడా రెవెన్యూ వాళ్ళ దగ్గర పెట్టుకొని అవి వాళ్ళకి అవసరమైన ఎవరైతే సోదరులు చెప్పినట్టు దళారులను పెట్టుకొని అవి అమ్ముకోవడం జరుగుతుంది అది అధ్యక్ష. ఈ విధంగా సర్వే నెంబర్ కూడా తప్పేసి లేని సర్వే నెంబర్ని వేసి ఏడు వందల పదకొండు ప్లాట్లు తయారు చేసి అప్రూవల్ లేకుండా దారుణమైన పరిస్థితి అధ్యక్ష. నలభై కోట్ల రూపాయల ప్రాపర్టీ అన్యాక్రాంతమైంది. దీని మీద మంత్రివర్యులు తమ ద్వారా తగు చర్యలు తీసుకొని పూర్తిగా విచారణ జరపాలి అధ్యక్ష. ఈ రోజు కూడా అప్రూవల్ లేఅవుట్ కూడా అప్రూవల్ లేదు అధ్యక్ష. ఇది చాలా అవినీతి జరిగింది అధ్యక్ష. ఎవరు లబ్ధిదారులు ఎవరు అనేది కూడా ఈ రోజు కూడా క్లారిటీ లేదు. ఐదు వందల మందికే ఇచ్చారు, రిమైనింగ్ రెండు వందల ప్లాట్లు ఏం చేశారో కూడా తెలియని పరిస్థితి ఉంది అధ్యక్ష.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.